ఎట్ట జరపాలా?
మాకెళ్ళి జరిపి గొడ్డెళ్ళే.
ఎట్ట జరపాలి నీకు వెళ్ళి అంత కంప పట్టుకొని?
చాచి మొక్క నువ్వు.
ఇంతకీ ఏడికే నీకు పోతున్నావు?
ఆడేస్తుంది కోతులు రకం.
కంప కంపే.
అది తీయట, అది కూడా తీయలేవా?
లిక్కుతావు.
నేను మొఖం పెట్టి రాకుతా మండ మంట కుప్ప కుప్ప బెయ్యిగా విగ్రహ.
లాక్కుతా.
కోతులు కూడా ఎక్కువైపోయింది ఆడ.
ఏడా?
ఆడ మూల.
బ్యాట్ తీసుకోపో, ఇంట్లో బ్యాట్ ఉందిలే, బ్యాట్ తీసుకోపో ఇంట్లో. ఏందండి వాడు?
దీని అందుకు కొట్టాలంటుంది.
ఇంకేం గార్డెన్ అంత నీట్గా క్లీన్ చేసినావా? ఇంతకేం నాటుతున్నావా గార్డెన్లో?
ఎక్కడ నాటుతా, శుభ్రం చేసి ముందు బాగా.
ఓ ఫ్రెండ్స్, మన గార్డెన్ మొత్తం ముడిగిపోయింది. మళ్ళీ కొత్త గార్డెన్ రెడీ చేసుకోవాలా? వీరనారి పని పని దొంగ పని.
కాకర చెట్టు తొక్కేసిన నేను.
ఏంది?
కాకరకాయ చెట్టు.
ఇంకేం చేయక దాన్ని వచ్చాదిలే, మళ్ళీ నీళ్ళు కడితే. దాన్ని ఏం అనాకలే, నీళ్ళు కడితే అది వచ్చాది.
అది ఫ్రెండ్స్, మొన్న అప్పుడు మనం కాకరకాయ విత్తనాలు వేసినాం కదా, చెట్లు వచ్చినాయి విత్తనాలు పడి. నేనేంటంటే చూసుకోకుండా వీటిని తొక్కేసిన. ఈడొక చెట్టు పడింది, ఈడొక చెట్టు పడింది.
ఇంక దాన్ని బతికించుకో బాగా. కనకాంబరాలు దాన్ని దండి కూడా ఈడా
ఉండయి.
సరే, గడ్డి నీ పనులు అన్నీ చేసుకొచ్చిన నా గడ్డి.
ఏంది గడ్డి?
ఆ?
నేను తొక్కుతున్నాను క్యాబేజ్ మొక్కలా.
బా.
జాతి మనిషివే నువ్వు. సో ఫ్రెండ్స్, పొద్దున
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
పప్పు గుత్తి ఊడిపోయింది, కోతిని కొట్టినా.
ఏ కోపం వచ్చా? ఏం చేసిందో?
దీంతో కొట్టినా. అది ఇంట్లోకి వచ్చి
ఆ? శనగపిండి ఎత్తుకుపోయిందే.
సంగటికి వెలిగి
ఆ.
గంట తీసుకుపోయింది సంగట్లది.
బా, పప్పు గుత్తి ఏముంది? సో ఏంటంటే మరీ జాచి అయిపోయినా ఫ్రెండ్స్ కోతులు. రేయ్ పొరక తీసుకుని ఫస్ట్ అది దొబ్బుకట. ఫ్రెండ్స్, వాడు వచ్చింది ఇప్పుడు ఫ్రెండ్స్, బడి నుంచి వచ్చి బ్యాగ్ కింద పెట్టినాడు. వీడు రెడీగా బాల్ బ్యాట్ పట్టుకున్నాడు.
ఆడుకోనిలే.
నువ్వు చెప్పే. వంకాయ చెట్లు మొత్తం పీకేసినాం ఫ్రెండ్స్. ఈ రోజుతో వంకాయలు ఉడిగిపోయినాయి ఇంకా.
అంతా మళ్ళీ శుభ్రంగా నీట్ శుభ్రంగా ఒకసారి గుంజలు బాతేసామా తినకాలు ఇంటే ఒకటి.
బాతుకో, నేను ఇది ఇచ్చింది నీకు గార్డెన్కే.
ఇక్కడ కాదే, మన బార్డర్ కాడికి.
బార్డర్ కాడికి అవసరం లే, బార్డర్ కాడికి సంబాలే తెచ్చా లక్కొచ్చే.
చేప ఒకటిసారి బాగా తెచ్చుంది.
ఏడా ఆ లక్క వచ్చినాక తీసుకొచ్చి బాతుకుందిలే. ఇప్పుడు రూపాయి లక్క లేదురా అంటే
ముసల్దాన్ని కాడ ఇప్పించుకురాపో, మళ్ళీ
ముసలిదానికైనా కూడా లక్క ఇవ్వద్దు, ఎవరికి ఇచ్చదే ఆ మాట.
మళ్ళీ ఇచ్చమని చెప్పు.
మళ్ళీ నిన్న నిన్న చెప్పినా కదా, సర్లేరా ముందు తెచ్చుకుందిరా లక్క మళ్ళీ ఇజ్జు అనవచ్చు కదా.
అరటి చెట్టు బతికి లేకుండా మేము. చూడండి ఫ్రెండ్స్, వంకాయ చెట్లు ఎంత గలీజ్ ఉందో, అందుకే వాటిని కొట్టి పడేసిన. అది కాదులేండి మెయిన్, మా బావ తోటలో వంకాయలు ఉన్నాయి, ఇంకా టమాటో తోట అక్కడే ఉంది, పచ్చిమిర్చి నాటినారు, ఇంకొచ్చేసి ఏం నాటినారు అబ్బాడా.
రేపు శనికాడికి రావాలి నువ్వు పొద్దున్న నాతో పాటి. అవి నాటాల చిన్ననారలే నా మిరపచినార, లేకపోతే పొలం తెలుసుకొని పోవడం బెస్ట్ అబ్బా. నేను
సో ఏంటంటే ఇంకా ఇక్కడ లేనిది ఏంటంటే మనకి ఆడ ఆకుకూరలు, బెండకాయ మొక్కలు, తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా ఏం లేదా అంతేనా, బెండకాయ మొక్కలు, ఆకుకూరలు,
ఆడ బెండకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి.
బీరకాయలు ఏమండేయాలి ఆడ.
ఒరేడి కాసినాయి బీరకాయలు ఇప్పుడు.
అయితే ఇంక కోసుకురావచ్చు కదా నేను,
ముందు మీ బావ నీ తర్వాత తీసుకోవచ్చా, పాపం వాడు కష్టపడి చేసినవాడు.
ఎందుకులో ఇలా వేసుకున్నా కానీ బీరకాయ బాగా తింటా ఫ్రెండ్స్ నేను.
నా బిడ్డ బెండకాయ బాగా తింటుంది ఫ్రెండ్స్,
నా బిడ్డ పచ్చి బీరకాయలే తింటుంది,
బెండకాయలు కూడా బాగా తింటుంది.
అసమ్మ వెజిటేబుల్స్ బాగా తింటుంది.
నాన్ వెజ్ అస్సలు ముట్టదు, అబ్బా వద్దు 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 అంటాది కదా.
ఆల్ ఇన్ వన్ ఏంటంటే అన్నప్రాసన్న రోజు మా బావ తినిపించినాడు అసమ్మకి ఫస్ట్.
మా వాడు ఏంటంటే ఏది పెట్టినా తింటాడు ఫ్రెండ్స్. అసమ్మ కూడా అంతే, ఏదైనా సరే
బాగాలేకుండా కూడా బాగుంది బాగుంది అంటే
తింటది, గమ్ముకుంటుంది.
అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఈ మధ్య చేను కాడికి వెళ్తా వీడియోస్ తీసుకుంటా సరిగా ఇల్లు కానీ ఇంకా బర్రెలు కానీ గార్డెన్ కానీ సరిగా పట్టించుకోలేదు నేను. ఇప్పుడే సురేంద్ర మా ఆయనకు చెప్పిన 2 రోజులు చేను దగ్గర తీసుకొస్తే 2 రోజులు ఇంటికాడ పెట్టినాను. ఎందుకంటే నేను ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి. సో ఏంటంటే నేను పట్టించుకోక చెట్లు మొత్తం ఎట్లా అంటే అటు అయిపోయినాయి. నీళ్ళు లేక వాటికి సరిగా నీళ్లు పట్టుకోక, నీళ్ళు వచ్చే టయానికి మేము నీళ్లు పట్టక, నేనే ఇక్కడ గడ్డేసింది, ఎందుకంటే గడ్డి రాకుండా ఉండాలని వేసినాను. సో ఏంటంటే కోతులు బాగా ఎక్కువైపోయింది, కోతులు ఇంచేయడం ఎక్కువైపోయినాయి. ఇది
ఏ నువ్వు జాగ్రత్త. సో వాడైతే వెన్సిక్కాడికి వెళ్తున్నాడు ఫ్రెండ్స్ హోంవర్క్ రాసుకునికి. ఏ
కంపలు. నువ్వు దోమ మందు తెచ్చి నువ్వే దీనికి ఒకరోజు దోమ మందు కొట్టచ్చు కదా మల్లె చెట్టుకి.
నువ్వు నాకు చెప్పలేదుగా.
మర్చిపోయినా నీకు చెప్పి, నీకు ఆడ పొద్దు తీసుకుంటప్పుడు చెప్పిన మల్లె చెట్టు కొంచెం కొట్టే దోమ మందు.
సరే సరే తెచ్చలే, మళ్ళీ తెచ్చరా.
సో ఏంటంటే ఆల్రెడీ కొన్ని ఇగుర్లు మొత్తం కట్ చేసిన దీంతో.
మన చెట్టు నిండా ఉంటున్నాయి ఫ్రెండ్స్ పూలు. ఇప్పుడు ఏందో ఒకటి రెండే ఉంటున్నాయి. ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా ఇవన్నీ ఇగుర్లు వచ్చలే. మళ్ళీ ఇవన్నీ ఇగుర్లు వస్తే ఇది కట్ చెయ్యే, ఏయ్ ఇది కట్ చేయి, ఇది కట్ చేయి, ఇది కట్ చేయి, ఇది కట్ చేయి,
ఇవన్నీ వద్దా?
ఇడిదా కట్ చేసి మళ్ళీ ఇడ ఇగురు వచ్చాది.
ఓ చెట్టే వద్దంటారేమోనని మరి పానం పోతున్నామంటారే. మంచి మంచి మొక్కలు తీసుకురాయే.
చూద్దాం చూద్దాం, కట్ చేయి ఫస్ట్.
నేను వస్తా అంటే నన్ను తీసుకుపోకుండ్రు.
మీ బావని అడగని నీకు చెప్పిన, నన్ను కాదు.
సో ఏంటంటే చాలా బాధ వేసింది ఇంటికి వెళ్ళి చూస్తారు నాకు. ఇల్లంతా శుభ్రంగా పెట్టుకోకుండా ఏం పెట్టుకోకుండా.
అమ్మ పొలం పనులు చేసుకుంటా, పిల్లలం బడి పంపించుకుంటా, ఈ పని బరగొడ్ల కాడ చేసుకుంటా, అన్ని చేసుకుంటున్నప్పుడు ఏదో ఒకటి తగ్గుతుంది పుష్ప,
అందుకే ఫ్రెండ్స్ నా గార్డెన్ పాడైపోయింది.
ఒకటి తగ్గుతుంది పుష్ప. ఇది చూడు, నాకు చూడు, ఇది కట్ చేయి పుష్ప.
ఇది తీసేసాను నా కొమ్మ.
వద్దొద్దు పుష్ప, ఇదో ఇది కట్ చేయి, ఇదో ఇదో ఇది కట్ చేయి, ఇది కట్ చేయి, అటు ఇంచాకి కట్ చేయి,
అవి ఎండిపోయినాయే, ఎండిపోయిన దాన్ని ఎట్ట కత్తిరిస్తారో?
కట్ అవుతాయి ఇవే.
కత్తిరి కత్తిరి.
పైన పైన కట్ చేయి, ఆ ఒట్టుకొమ్మలు ఇంకా మచ్చుకున్నాయి చూడు, అటు కట్ చేయి. ఈ పక్క దానికి ఒకటి ఉంది చూడు.
ఏంటంటే ఎవరంటే వాళ్ళు తెంచుతున్నారు ఫ్రెండ్స్.
వాళ్ళకి చెప్తాను కూడా మొఖానే చెప్తున్నా ఫ్రెండ్స్, నా పూలు ఎవరు ముట్టుకాకర్రా నాయనా అని ఆయనే చెంపుతారు. అంటే చెప్పపోతే బాధపడతారు అనుకో, నీకు నేను చెప్తాను కదా, ఎవరేమనుకున్నా సరే నాకు పూలు బాగుండాలనుకుంటున్నా. అదో ఆ చెట్టుకు ఆ కొమ్మకు పైన కనిపించండు, ఆడ ఆడ ఏంది 2 సార్లు ఇప్పుడు మందు పోసిన పూల మొక్కలకి,
ఇది అయిపోయింది, దీనికి వయసు అయిపోయింది.
వానికి వయసే అయిపోదు.
ఏమి ఇప్పుడు అనుకుంటున్నా ఫ్రెండ్స్, ఇది మేము పాత మిద్దున్నప్పుడు మా బావ దగ్గర దగ్గర చెట్టుకు వచ్చేసి 4 సంవత్సరాలు ఉంది వయసు.
పాత మిద్దె 4 ఏళ్ళు ఏంటది, అది ఆల్రెడీ భూమిలో నడవ ఎత్తుంది, దాని లోతులు ఉంది ఫ్రెండ్స్. మా మల్లెపూల చెట్టుకి అయితే రోగం వచ్చింది పాపం. దీన్ని
దీనికి దోమ పట్టింది. దోమ పట్టడం వల్ల ఆకు అనేది ఇట్లా నల్లగా అయిపోతా ఉంది.
నువ్వు మళ్ళీ నాకు చెప్పింటే మొన్న నేను కొడుదును కదా, ఉన్నది అది మంట, సన్న మంట ఉండేది మందు కూడా.
నేను చెప్పిన మర్చిపోయిన, తీసుకొచ్చి కొట్టాలి. నా మల్లె చెట్టు పాడైపోతుంది ఫ్రెండ్స్. అందరు దిష్టి పెట్టినారు దీనికి, మీ కాడ మల్లె చెట్టు బాగుంది, మీ కాడ మల్లె చెట్టు బాగుంది.
ఏ కాలంలో పూలు కాస్తున్నాయి ఫ్రెండ్స్ అది.
ఇప్పుడు కూడా కాస్తూనే ఉంది. ఏమంటే దీనివల్ల ఇది కోలుకోలేకుంది, మిగిలిన కొంచెం కూడా మిగిలిన.
మొత్తం కొట్టేసిన.
సో వచ్చేసి ఇది కలకంబరాలు అనమాట. ఇప్పుడే దీన్ని మొత్తం కట్ చేసిన.
దాన్ని ఏడ కట్ చేసిన, చిట్టి గురు రోజులు కట్ చెయ్యి, కింద పైన అన్నీ ఉన్నాయి కదా మళ్ళీ చిగుర్లు.
నేను చిట్టుకులు అవి కూడా పాడైపోతుంది. పక్కన ఇది ఉందిలే, దాన్ని దీన్ని కొంటుకుంటుంది దోమ.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ పువ్వు ఎంతలా ఉందో. ఇలా ఉండాలని చెప్పి నేను మందు పూలు, నాకు పూలు బాగుండాలి ఫ్రెండ్స్.
రెడ్డి గులాబీ చచ్చిపోయింది, బుక్ చేసినది. ఎందుకో గంపేసిన.
చూడండి ఎంతలా ఉన్నాయో పూలు. గంపేసి దాచిపెట్టి కూడా ఉండవురా.
ఎన్ని మా ఆసుపత్రి ఆకు మొత్తం కట్ చేసిన, ఎందుకంటే అది ఎంత ఎట్టైనా కానీ గుబురు గుబురు వస్తుందని.
అయినా అది ఎక్కువ వాడవని చెప్పు, అదేం పువ్వుల.
సన్నజాజి చెట్టు మేకలు తినేసినాయి ఊర్లో మొత్తం.
ఇంకా ఊర్లో మేము ఎప్పుడు మొదలెట్టిందే మేకలు.
తినే దగ్గర దగ్గర వారం అవుతుంది. ఇట్ట పోయినప్పుడు తిన్నాయి, ఇంకేం పోయినప్పుడు కొత్తిమీర మందేసి చంపేసినాడు.
దండిగా వచ్చేది అది మొదటికి మోసం వచ్చింది. ఓనా వచ్చిందిలే అమ్మ.
సో ఇక్కడ వచ్చేసి
మొత్తానికి ఇది ఫ్రెండ్స్, నా పిల్లానికి పూల చెట్లు ఇండ్లు చూసుకొని కొంచెం బాధ ఎక్కువైందంట, అందుకోసం రెస్ట్ ఇచ్చారు 2 రోజులు ఇంటికాడే పనులు చేసుకొని. సో మీ
చిక్కుడుకాయలు కూడా కాస్తున్నాయి మనకి.
ఏది
ఇంకో
నీ కొడుకులు కోతులు ఏడున్నిచ్చాయి
అందుకే దాముగాని కనపడకుండా దాచిపెట్టు.
దాని వాడు చూస్తున్నాడు చూడు.
సో ఇక్కడ అలా కాసినాయి. ఇక్కడ వచ్చేసి మా బావ విత్తనానికి అడిగాడు అనమాట, ఉంటాయో ఉండవో అని వాటిని
ఇగో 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 ఇక్కడ ఇక్కడ ఇగో
కొయ్యకుండా ఎండబెట్టేసిన నేను. జస్ట్ ఏంటంటే 2 కాయలే ఫ్రెండ్స్,
4 5 ఉన్నాయి లే గొర్రె.
5 కాయలే. ఓ మా బావ చేను మొత్తం నాట.
ఆడ మీ బావకాడ 250 విత్తనాలు ఉన్నాయి.
ఏంటి
అయ్యే మీ బావకాడ ఇంటికాడ యాప్ చెట్టుకు మారించలే, దాంట్లో పీకి ఎండొచ్చినాడు.
కానీ ఇవి కూడా అడిగినాడు.
ఇవి మనకు, అవి వానికి, ఎవరి వాళ్ళకి రెడీ వచ్చాడు మీ బావ. వచ్చే సంవత్సరం మందు లేకుండా బియ్యం పండించుకుందాం అంటున్నాడు చెరొక ఎకరా.
ఓ దాన్ని ఏమంటారు, నేను మన ఊర్లో పండించిండే మేము అప్పుడు జాబ్ చేసేటప్పుడు వనిపేటలో పండించిన తీయకుంటాయి అవి.
అదే బాగుండ అంటే ఫస్ట్ మీ బావ హెల్త్ గురించి ఆలోచించినాడే, డబ్బులు పక్కన పెట్టు, ఫస్ట్ హెల్త్ బాగుండాలని ఆలోచించినాడు. సర్లే ఇంకా బాయ్ చెప్పు, నీకు రెస్ట్ ఇచ్చలే ఇంక 2 రోజులు.
ఆ పక్క నీళ్ళు పెట్టాలి, పైపు అందుకోతుంది.
తీసుకొచ్చి పెద్ద పైపు పెట్టుకో.
సుబ్బు ఇవి నువ్వు బాగా పెంచుకుంటున్నావు చెట్లు, నీకు మొక్కలు నేను తీసుకొచ్చి ఇస్తలే నెల్లూరు నుంచి అనింది.
బే
తీసుకొని రా అని చెప్పి. ఏదో వంకాయ చెట్లు కొట్టేసరికి కొంచెం బాగుందిలే, ఇల్లు విశాలంగా ఉంటుందిలే.
బోసిపోయింది, పచ్చదనం అంతా పోయింది.
మళ్ళీ వేస్తానులే కొయ్యటాకు, తాలింపాకు, బెండకాయ ముక్కలు.
సర్లే బాయ్ చెప్పు. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడుతున్నాను కానీ వ్యూస్ అయితే రావట్లేదు.
మనం కంటెంట్ మార్చాలా లేకపోతే మన వీడియో క్లారిటీ లేదు, ఏం అర్థం కావట్లేదు. సర్లే మన
వీడియో క్లారిటీ ఉంది, బోర్ కొట్టింది జనాలకు మన వీడియోస్.
లేదు ఈ ఛానల్ పాత అయిపోయింది, అది
అందరిది.
చచ్చిపోయి ఉంటుంది. అంటే ఫస్ట్లో వాళ్ళందరూ వ్యూస్ వచ్చింటాయి, మనకు ఫస్ట్లో రాలే కదా. సర్లే, బాయ్ బాయ్.